హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను అనవసరంగా భూమిని కొట్టబోయాను, తనకి వెంటనే సారీ చెప్పాలి అని చెప్పేసి ఇక భూమికి ఫోన్ చేస్తూ ఉంటే ఇక భూమి అయితే ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తుంది. దాంతో రే చెర్రీ, భూమి ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తుందిరా అని చెప్పేసి గగన్ అనగానే, ఎవరైనా అలానే చేస్తారన్నయ్య, నువ్వు తనకి ఫోన్లో సారీ చెప్పడమే కాదు రియల్గా కూడా సారీ చెప్పి ఏదైనా మ్యాజిక్ చేయాలి, అప్పుడే తనకు నీ మీదన్న కోపం పోతుంది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఇక గగన్ అయితే టైంకి మంచి ఐడియా ఇచ్చావురా, ఉండు వస్తాను అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో అపూర్వ నగలన్నీ తీసుకురావడం చూసి, ఏంటమ్మాయి జరగని పెళ్లి కోసం ఇన్ని ఆర్భాటాలు అవసరమా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, జరగదు అని మనకు మాత్రమే తెలుసు పిన్ని, జరుగుతుంది అని కలర్ ఇవ్వడం కోసమే ఇదంతా, అయినా ఇందులో కూడా మనకే లాభం ఉంది తెలుసా, ఇదిగో ఈ నగలన్నీ నక్షత్రవి, ఈ నగలన్నీ భూమివి అని చెప్పేసి ఇక అపూర్వ ఆ నగలు చూపించగానే ఇక గోరింటాకు పిన్ని అయితే తస్సదియ్య, ఏం ఐడియా అమ్మాయి నీది, దున్నపోతును కూడా ఆవు అని నమ్మించి అమ్మేయగలవు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇప్పుడేం చూసావు పిన్ని, ఇప్పుడు చూడు నా పర్ఫార్మెన్స్ అని చెప్పేసి ఇక అపూర్వ అయితే, అమ్మ భూమి, నక్షత్ర ఇంట్లో ఉన్న అందరూ రండి, పెళ్లి కోసమని నగల షాపింగ్ చేశాను అని చెప్పేసి ఇక అపూర్వ అందరినీ పిలుస్తుంది. హాల్లోకి వచ్చిన అందరూ కూడా ఆ నగల్ని చూస్తూ ఉంటే, బావా ఇదిగో పెళ్లి కూతురు చెల్లి సింపుల్గా ఉందేంటి అని చెప్పి, ఎవరు తప్పుగా అనుకోకూడదు అని ఈ నగలన్నీ షాపింగ్ చేశాను బావా, ఇదిగో ఈ నగలు మాత్రమే నక్షత్రకి, మిగతావన్నీ భూమికి అని చెప్పేసి ఇక అపూర్వ చెప్పగానే, మరి మాకేం తీసుకురాలేదా అత్తయ్య అని చెప్పేసి ఇందు అడుగుతుంది. ఈ ఇంట్లో అల్లారు ముద్దుగా పెరిగిన ఆడపిల్లలు మీరు, మీకు తేకుండా ఉంటానా, ఇవిగో ఇవి మీ ఇద్దరికి అని చెప్పేసి అపూర్వ ఇయర్ రింగ్స్ చూపించగానే ఇక ఇందు అయితే ఏంటి ఇవేనా తీసుకుంది అని చెప్పేసి అంటుంది. దాంతో భూమి అయితే ఇవన్నీ కూడా మీకే ఇందు, ఇవి కూడా మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి ఇక భూమి ఆ నగల్ని చూపిస్తూ అంటూ ఉంటే, వద్దు భూమి, నీకోసం తెచ్చిన నగలే తక్కువ, అందులోంచి మేము తీసుకుంటే ఇంకా తక్కువ అవుతాయి, అది మాకు ఇష్టం లేదు అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, అలా ఏం కాదు, మీరు ఈ ఇంటి ఆడపిల్లలు, మీకు లేకపోతే ఎలా అని చెప్పేసి ఇక భూమి తన కోసం తీసుకొచ్చిన నగల్ని ఇందు బిందులకు ఇద్దరికి ఇస్తుంది. ఇక అది చూసి శరత్చంద్ర అయితే, అపూర్వ భూమిని చూస్తూ ఉంటే నీకు మీ శోభాచంద్ర అక్కయ్య గుర్తుకు రావడం లేదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అవును బావా అచ్చం అక్కలాగే అనిపిస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. తను కూడా అంతే, తనకంటే కూడా తనతో పాటు ఉండే వాళ్ళ కోసమే తప్పించేది నా బంగారు తల్లి అని చెప్పి శరత్చంద్ర భూమిని పొగుడుతూ ఉంటాడు. తర్వాతేమో ఇక అప్పుడే గగన్ ఇంట్లోకి వచ్చి భూమి అని చెప్పేసి పిలుస్తాడు. ఇక శరత్చంద్ర ఎందుకు వచ్చాడు అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, భూమి కాస్త నువ్వు రూమ్లోకి వస్తావా, నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, బావగారు మీరు పిన్ని బాబాయ్తో మాట్లాడండి, నేను మీకోసం కాఫీ తీసుకొస్తాను అని చెప్పేసి భూమి వెళ్ళిపోబోతుంటే ఇక గగన్ అయితే భూమి చేయి పట్టుకొని, చూడు భూమి నువ్వు రూమ్లోకి వచ్చావా సరే సరే, లేదు అంటే రూమ్లోకి తీసుకెళ్ళి నేనేం చేస్తానో అదే ఇక్కడ అందరి ముందు చేస్తాను అని చెప్పేసి గగన్ చెప్పగానే, అయ్యో అంత ఇంపార్టెంటా బావా, అలా అయితే పదండి గదిలోకి వెళ్దాం, అక్కడే మాట్లాడుకుందాం అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ని తీసుకుని గదిలోకి వెళ్తుంది.
తర్వాతేమో అమ్మాయి అపూర్వ బయట కలవద్దు అని చెప్పి కండిషన్ పెట్టి భయంకరమైన తప్పు చేశారు అమ్మాయి. ఇలా మన కళ్ళ ముందే వాళ్ళు గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటూ ఉంటే చూడలేక నా కళ్ళు పీక్కోవాలి అనిపిస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. తర్వాతేమో చెప్పండి ఏం మాట్లాడాలి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, సారీ భూమి అనవసరంగా ఆవేశపడిపోయి కొట్టబోయాను అని చెప్పేసి గగన్ అంటాడు. నాకు మీ సారీలు శారీలు ఏం వద్దులేండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, పెళ్ళయ్యాక తెస్తానులే శారీ అని చెప్పి గగన్ చెప్పబోతూ ఉంటే, వద్దండి అంతకు మించి మీరు ఎక్కువగా ఏం మాట్లాడద్దు, మీరేం చెప్పబోతున్నారో నాకు తెలుసు, ఈ మధ్య మీకు అల్లరి ఎక్కువైపోతుంది అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో నువ్వు సో స్మార్ట్ భూమి, నేనేం చెప్పాలనుకుంటున్నానో ఇట్టే పసిగట్టేస్తావు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అవునులేండి కోపం వచ్చినప్పుడు కొట్టబోతారు, నా కోపం తగ్గాలి అని చెప్పేసి ఇలా ముద్దులు పెడుతున్నారు, మీరు ఎన్ని చేసినా కానీ నా కోపం తగ్గదు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, హలో నా పేరు గగన్, నీ కోపాన్ని ఎలా పోగొట్టాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, మీరేం చేసినా నా కోపం తగ్గదులేండి అని చెప్పేసి భూమి అంటుంది. అయితే మీ అమ్మ పేరు మీద పెట్టాలనుకున్న డ్యాన్స్ అకాడమీకి మీ నాన్న నేను ఒప్పించాను అనుకో, అప్పుడు నీ కోపం తగ్గిపోతుందిగా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, నేను చెప్తేనే మా నాన్న ఒప్పుకోలేదు, మీరు అకాడమీ పెడదాము అంటే గన ఇక మా నాన్న ఆ ఆలోచనే వద్దనుకుంటాడండి, దయచేసి గమ్ముకుండండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, హలో నేను మీ నాన్నని ఎలా ఒప్పిస్తానో చూస్తావు కదా తైతక్క అని చెప్పేసి గగన్ అక్కడ నుండి వెళ్ళిపోబోతుంటే, వద్దన్నాను కదండి నాన్న ఒప్పుకోరు అని చెప్పేసి భూమి అంటుంది. Just watch and wait Bhoomi, నేను మీ నాన్నని ఒప్పిస్తాను కదా అని చెప్పేసి ఇక గగన్ అయితే అలా గదిలో నుండి బయటకు వచ్చి ఇక గదిలో ఏదో జరిగిపోయినట్టుగా శరత్చంద్రని టెన్షన్ పెడుతూ ఉంటాడు. అది చూసి గోరింటాకు పిన్ని అయితే ఏం జరిగిందో అబ్బాయి క్లారిటీ ఇచ్చేశాడమ్మాయి, ఇక అమ్మాయి సిగ్గుపడుతూ వస్తుంది చూడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాతేమో భూమి డార్లింగ్ రా కిందకు వెళ్దాం అని చెప్పేసి ఇక గగను ఏదో చాటమాటుగా నీ దగ్గర సంతకం తీసుకున్నాను అన్న చెడ్డ పేరు నాకెందుకు, మామయ్య అత్తయ్యల సమక్షంలోనే నేను అడుగుతున్నాను, ఇదిగో ఈ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు అని చెప్పేసి ఇక గగను అగ్రిమెంట్ పేపర్స్ ఇవ్వబోతూ ఉంటే, అగ్రిమెంట్ ఏంటి బాబు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. ఈ ఆస్తికి సంబంధించిన అగ్రిమెంట్ గోరింటాకు, ఈ ఆస్తి మొత్తం మా శోభాచంద్ర అత్తయ్యదే కదా, అంటే ఆటోమేటిక్గా భూమికే వస్తుంది. ఆడవాళ్ళ పేరు మీద ఆస్తుంటే అపూర్వ గారిలాగా తలకి పొగరెక్కే అవకాశం ఉంది, అందుకే నా పేరు మీదకి మార్చుకుందామని భూమి దగ్గర సంతకాలు తీసుకుంటున్నాను అని చెప్పి గగన్ చెప్పగానే, బాగుంది బాబు బాగుంది, పెళ్లికి ముందే ఈ ఇంటిని ముంచేస్తున్నావన్నమాట, అమ్మ భూమి సంతకాలు పెట్టే ముందు ఒకసారి ఆలోచించుకో అమ్మా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. తర్వాత ఏమో భూమి సంతకం పెట్టడానికి ఆలోచిస్తూ ఉంటే ఇక గగన్ అయితే, చూడు బంగారం, ఆస్తి కన్నా నీ పేరు మీద ఉంటే నీకు పొగరెక్కుతుంది అని నేను చెప్పాను అన్న మాటని నువ్వేం పట్టించుకోకు, నువ్వు నా ప్రేమను మాత్రమే చూస్తావు, సంతకాలు పెట్టు బంగారం, నా బుజ్జి తల్లివి కదూ.
అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, అంటే బావా ఆస్తి నాకు వచ్చేసింది అన్న మాటే కానీ అది నువ్వు నేను అనుభవించడానికి కాదు బావా. అంటే అమ్మ సంపాదించింది అంతా కూడా మన భారతీయ నాట్య కళని అభివృద్ధి చేయడానికే, డ్యాన్స్ అకాడమీలు పెట్టడానికి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, what non sense Bhoomi, dance అకాడమీనా, అదెందుకు పనికొస్తుంది, అవి పెట్టడానికి నేను ఒప్పుకోను, అస్సలు ఒప్పుకోను అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో శరత్చంద్ర ఒప్పుకోకపోవడానికి నువ్వెవడివిరా, నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి అనగానే, అమ్మాయి వాడు గదిలేకపోయి భూమితో పాటు వేసిన స్కెచ్ ఇదేనమ్మాయి, అర్థమవుతుందా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అర్థమవుతుంది పిన్ని నాకు కూడా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో నీకు ఇష్టమైతే పెళ్లి చేసుకో, లేదంటే మానేసేయ్, అంతేకాని నా శోభాచంద్ర ఆస్తిని భూమి ఇష్టాల్ని నీ గుప్పెట్లోకి తీసుకుని నలిపేయాలి అని చూడకురా అని చెప్పి శరత్చంద్ర కోపంగా అంటూ ఉంటే, అయ్యో మిస్టర్ శరత్చంద్ర మామయ్య గారు ఎందుకు అంతలా కోపడుతున్నారు, ఏదో తెలియక ఆస్తి నా పేరు మీద మార్చుకోవాలి అని అనుకున్నాను, అయితే మీరు డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి నిర్ణయించుకున్నారా అని చెప్పేసి గగన్ అడగగానే, అవును నీకు ఇష్టమున్నా లేకపోయినా అదే నా నిర్ణయం అని చెప్పేసి శరత్చంద్ర ఆవేశంగా చెప్పడంతో, నీ నిర్ణయం కూడా ఇదే నా భూమి అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అవును బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే గగన్ చేతిలో ఉన్న అగ్రిమెంట్ పేపర్లు తీసుకుని చింపి పడేసి, చూడమ్మా భూమి, ఆ డ్యాన్స్ అకాడమీకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చెయ్యి, ఎంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి అయితే thank you బావా, thank you so much అని చెప్పేసి ఇక అపూర్వ ముందే గగన్ని హక్ చేసుకుంటుంది. ఇక అది చూసి, గదిలో చేసుకోవాల్సిన చేష్టలన్నీ మన కళ్ళ ముందే నాట్యమాడుతున్నాయి అమ్మాయి, నువ్వు చేతులు పిసుక్కుంటూ కూర్చోవడం తప్ప అంతకు మించి చేసేదేం లేదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఇక అపూర్వ అయితే ఎంతో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాతేమో అదేంటమ్మాయి ఆ గగన్ గన్ని ఆపలేక, ఆ డ్యాన్స్ అకాడమీ పెట్టకుండా ఆపేయలేక పిసుక్కున్న చేతులకు రావాల్సిన తలనొప్పి తలకాయకి వచ్చిందా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, పిన్ని అసలే నేను తలపోటుతో బాధపడుతున్నాను, దానికి తోడు నీ మాటలు ఒకటి, నేను ఒక పోటు పొడిచానంటే పోతావు అని చెప్పేసి అపూర్వ మండిపడుతూ ఉంటే, నేను పొడిపించుకోవాల్సిన అవసరం నాకేంటమ్మాయి, కామెడీ చేస్తే కాస్త కుదుట పడతావని ఒక మాట విసిరాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా వదిన ఇందు వాళ్ళ ఇంటికి వెళ్తాను అంటుంది. వెళ్ళాక నేను ఆ శారద పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, అది కూడా నా ఇల్లే అని అంటుంది. అలా వెళ్ళొద్దని కాస్త గట్టిగా బుద్ధి చెప్పు పంపించొదినా అని చెప్పేసి మీరా అంటుంటే, సరే పిలువు మాట్లాడతాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో మీరా ఇందుని తీసుకొని రాగానే, ఏంటి మీ ఇంటికి వెళ్తున్నావా, పెళ్ళికి ముందు మీ ఇల్లు ఏది అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇదే అత్తయ్య అని చెప్పేసి ఇందు అంటుంది. మరి ఆ శారద ఇల్లు మీ ఇల్లు అవడం ఎప్పటి నుండి మొదలైంది అని చెప్పేసి అపూర్వ అడగగానే, ఆ ఇల్లు నా ఇల్లు అవడం ఎప్పటి నుండి మొదలైందో మీకు చెప్పాను కదా, ఎవరికి చెప్పొద్దని మీరు నాకు వార్నింగ్ కూడా ఇచ్చారు కదా అని చెప్పేసి ఇందు అనగానే, నోరు మూయవే, మాటకి మాట బదులు చెప్పడం అలవాటైందా నీకు, ఎంత కాస్ట్లీ చెప్పైనా అది కాళ్ళ కిందనే ఉంటుంది. అలాగే ఆ చెప్పులు గుడికి వెళ్ళాయనుకో అవి ఎంత కాస్ట్లీవైనా బయట నిలబడాలి. నువ్వు కూడా అలాగే ఈ ఇంట్లో నీకంటూ ఒక స్థానం ఉంది. ఈ ఇల్లు దాటావనుకో నీకు మెట్టినిల్లుంది, మధ్యలో నీకు ఏ ఇల్లు లేదు. కాదు కూడదని పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో తెలుసు కదా తాట తీస్తాను అని చెప్పేసి ఈ అపూర్వ ఇందుకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి పంపిస్తుంది. తర్వాత ఏమో శారద వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వడం కోసం అని వెళ్తే ఇక అక్కడ కృష్ణప్రసాద్ కూడా ఉంటాడు. ఇక వాళ్ళైతే ఏంటమ్మా నువ్వు బావగారు వేరువేరుగా వచ్చారు, ఇద్దరు కలిసే రావచ్చు కదా, ఇద్దరు పిలవడానికి వచ్చింది ఒకే పెళ్ళికి కదా అని చెప్పేసి ఇక వాళ్ళు అడుగుతూ ఉంటే అదేం లేదు అన్నయ్య గారు, నేను మా అబ్బాయి పెళ్ళికి పిలవడానికి వచ్చాను అని చెప్పేసి శారద అంటూ ఉంటే బావగారు వచ్చింది కూడా మీ అబ్బాయి పెళ్ళికి పిలవడం కోసమే అమ్మా, ఇదిగో కార్డు కూడా ఇచ్చారు అని చెప్పేసి అతను అంటూ ఉంటాడు. ఇక శారద అయితే నా తృప్తి కోసం నేను ఇచ్చే కార్డు తీసుకోండి అన్నయ్య, ఆ కార్డు ఇలా ఇవ్వండి అని చెప్పేసి అడుగుతుంది. ఆ కార్డు ఓపెన్ చేసి చూసి ఇక అందులో ఉన్న పేర్లను చూసి ఇక శారద అయితే కోపంగా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.